శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి అనగానే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే తులారాశిలో జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహువు సంచరిస్తున్నారు. పంచమ స్థానంలో కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో రాజయోగ కారకుడైనటువంటి శని సంచారం చేస్తూ ఉన్నాడు. ప్రధాన గ్రహాల యొక్క గ్రహగతులు, ముఖ్యంగా శనీశ్వరుడి యొక్క గ్రహగతి తులారాశి వారికి అత్యంత అనుకూలంగా ఉంది. రాజయోగ కారకుడైనటువంటి శని పంచమ స్థానంలో సంచరించటం వల్ల తులారాశి వారికి సంతానరీత్యా, అందున ముఖ్యంగా పుత్ర సంతాన రీత్యా మంచి శుభవార్తలు వినడం, పుత్ర సంతాన ప్రాప్తి ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో, పుత్ర సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి ఆ ప్రయత్నాలు ఫలించడం, అలాగే ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం రీత్యా చేసేటువంటి ప్రొఫెషన్ అంటే వృత్తి కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ వీటిల్లో మంచి లాభసాటిగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది ఈ మాసం తులారాశి వారికి ప్రస్ఫుటంగా చక్కగా బాగుంది. ఇక సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతోంది. సహజ శుభగ్రహమైనటువంటి గురుడు సప్తమ కేంద్రంలో సంచరిస్తూ జన్మరాశిని అలాగే తృతీయ స్థానాన్ని, లాభస్థానాన్ని కూడా వీక్షిస్తున్నాడు. ఈ వీక్షణ వల్ల, ఈ గురువు యొక్క అనుగ్రహం వల్ల ఈ తులారాశి వారికి కొన్ని రంగాల్లో మంచి అనుకోని బెనిఫిట్స్ కలగబోతున్నాయి. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే, ఎవరైతే తులారాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో, అంటే అవివాహితులు ఎవరైతే ఉంటారో వారికి వివాహ యోగ్యమైన కాలం అని చెప్పొచ్చు. వాళ్ళకి అనుకూలమైనటువంటి సంబంధాలు చాలా కాలం పాటు కుదరక ఇబ్బంది పడ్డ వాళ్ళకి ఈ మాసం అనుకూలమైనటువంటి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. అలాగే మరి ముఖ్యంగా జ్యేష్ఠ భ్రాతరీత్యా కానీ, అంటే పెద్దన్నయ్య పెద్దక్కయ్య అంటే సోదర వర్గంలో ఉన్నటువంటి పెద్దవాళ్ల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే దేశ విదేశాల్లో దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి మిత్రుల రీత్యా కానీ, సన్నిహితుల రీత్యా కానీ కొంత ఆర్థిక పరమైనటువంటి ఆలంబన కూడా లభించే అవకాశం ఉంది. ఇక మరి ముఖ్యంగా ఈ తులారాశికి సప్తమ స్థానంలో మేషరాశిలో బుధుడు సంచరిస్తున్నాడు. తులారాశిలో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. వ్యాపార పరంగా చాలా బాగుంది. బుధగ్రహ అనుగ్రహం వల్ల మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోగలుగుతారు, టర్నోవర్ని కూడా చక్కగా రెట్టింపు చేసుకోగలుగుతారు, కొత్త ప్రాజెక్ట్స్ని కూడా స్టార్ట్ చేయగలుగుతారు. అటువంటి శుభ ఫలితాలు బుధగ్రహం ఇస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే 2వ తారీఖున శుక్రుడు భాగ్యస్థానంలోకి అంటే మిథునంలోకి ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఈ మాసం మొత్తం మిథునంలోనే ఎక్కువ కాలం ఉంటున్నాడు, ఒక 2-3 రోజులు మినహా. అయితే ఈ శుక్రగ్రహ సంచారం వల్ల తండ్రి గారి రీత్యా కానీ తండ్రి వంటి వారి రీత్యా కానీ మంచి అనుకూలత ఏర్పడబోతోంది. అలాగే స్త్రీ సహాయ సహకారాలు లభించబోతున్నాయి. అంటే మీ జీవితంలో ఉన్నటువంటి జీవిత భాగస్వామి అయినా, తోడబుట్టిన సహోదరైనా, కన్న తల్లి అయినా, అలాగే నమ్మిన స్నేహితురాలైనా సరే, ఎవరైనా సరే వారి నుంచి మీకు సంపూర్ణ సహాయ సహకారాలు ఈ మాసం లభించబోతున్నాయి. అలాగే నూతన స్త్రీ పరిచయాల వల్ల కూడా కొంత మీకు ఒక వెసులుబాటు కలిగేటువంటి పరిస్థితి, అంటే కొంత మీకు అభివృద్ధికి వారు దోహదం చేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇక ప్రథమార్థం వరకు కుజుడు భాగ్యస్థానంలో ఉంటున్నాడు. తదుపరి ఈ కర్కాటక రాశిలో దశమ కేంద్రంలో నీచ స్థితిలో ప్రవేశించి సంచరించడం జరుగుతోంది. తులారాశికి రాజయోగ కారకుడైనటువంటి కుజుడు ఈ దశమ కేంద్రంలో ఎప్పుడైతే ద్వితీయార్థంలో ప్రవేశించి సంచరిస్తున్నాడో, అంటే నెలలో ఈ 30 రోజులు తీసుకుంటే సగం రోజులు అంటే 15 రోజుల పాటు కుజుడి యొక్క అనుగ్రహం కొంత బెటర్గా ఉంది. ఆ తర్వాత మరిన్ని సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకునే దిశగా ఈ కుజుడు మిమ్మల్ని ప్రేరేపించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఆ సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఏ రంగంలో తీసుకుంటారో అని అంటే, విద్యార్థులైతే వాళ్ళు సెలెక్ట్ చేసుకునేటువంటి రంగం కొంచెం డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకుంటారు. ఈ ఉద్యోగస్తులైతే వారు కోరుకున్నటువంటి ప్రదేశాలకి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్స్ కోసం ఎక్స్పెక్ట్ చేసేటువంటి వాళ్ళకి అది అనుకూలిస్తుంది. వ్యాపారస్తులైతే ఎవరూ ఊహించని నిర్ణయాలు తీసుకుని కొత్త ప్రాజెక్ట్స్ని ధైర్యంగా చేయగలుగుతారు. ఈ ప్రాజెక్టు ఎవరూ చేయలేరు అన్నటువంటి ప్రాజెక్ట్స్ను కూడా తీసుకుని సక్సెస్ఫుల్గా నడిపేటువంటి ధైర్యం అనేటువంటిది లభిస్తుంది. అది కుజగ్రహ సంచారం వల్ల తులారాశి వారికి ఈ మాసం ద్వితీయార్థంలో సంభవించేటువంటి అవకాశం ఉంది. ఇన్ని రకాలుగా బాగుంది. అయితే ఒక్క రవిగ్రహ సంచారం మాత్రం కొంత 50-50గా ఉంది. అంటే ప్రథమార్థం వరకు సప్తమ స్థానంలో ఉంటున్నాడు, తదుపరి అష్టమ స్థానంలో ఉంటున్నాడు. ఇక్కడ ఈ మేషరాశిలో ఉచ్చస్థితిలో ఉన్న తదుపరి అష్టమ స్థానంలో ఉన్న ఈ రవిగ్రహ సంచారం అనేటువంటిది కొన్ని ఇబ్బందుల్ని కలిగించబోతోంది. వాటిల్లో మొట్టమొదటిగా మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు ఉండడం, కొంత వేడికి సంబంధించినటువంటి జ్వర బాధ కానీ, అలాగే ఈ జాయింట్ పెయిన్స్ కానీ, ఈఎన్టీ సమస్యలు అంటే చెవి ముక్కు గొంతు సమస్యలు కానీ రావడం కానీ, ఇటువంటి ఇబ్బందులు కలగటం, అలాగే సివియర్గా హెడేక్ కానీ బ్యాక్ పెయిన్ కానీ రావటం, ఇటువంటివి జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం ఈ మాసంలో మీ జీవిత భాగస్వామితో కొన్ని అభిప్రాయ భేదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ అభిప్రాయ భేదాలు కూడా టీకప్పులో తుఫాన్లాగా తేలిపోతాయి. ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే అధిక శాతం గ్రహాలన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. కొన్ని ఇబ్బందులు అంటే జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహువు, అలాగే రవిగ్రహ సంచారం అనేటువంటిది మీకు ఈ మాసం అనుకూలంగా లేదు. వీటి వల్ల వచ్చేటువంటి అనారోగ్య సూచనలు, అలాగే మీరు ఏం చెప్పినా సరే సరే అనేటువంటి వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో వ్యతిరేకించటం, ఇటువంటివి జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంతేకాకుండా ఈ మాసం ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మంచి ఆశావహ దృక్పథంతో ప్రతి కార్యక్రమంలో ముందు దూసుకెళ్తారు. కానీ కొంత దూరం పోయిన తర్వాత సడన్గా కొంత నిరాశ ఆవహించటం, అంటే చేసేటువంటి పనుల్లో తీవ్రమైనటువంటి ఆటంకాలు ఏర్పడటం వల్ల కొంత నిరాశ కలగటం, ఈ ఆశ నిరాశల మధ్య కొంత మనసు ఊగిసలాడటం అనేటువంటిది జరుగుతుంది. ఈ సమయంలోనే ఏదైనా సరే మీరు ఏ పని అయితే కొత్తగా చేపట్టాలనుకుంటారో, కొత్తగా చేపడతారో దాన్ని ఏమాత్రం వెనుకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకెళ్ళేటువంటి ఆలోచనే చేయండి. కారణం ఏమిటి అని అంటే, నేను ఇందాక చెప్పినట్టుగా అధిక శాతం గ్రహాల అనుకూలత ఉంది. అనుకూలత ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు వచ్చినా కూడా మానవధైర్యంతో కనుక ముందడుగేసేటట్లయితే ఆ సమస్యలు అనేటువంటివి పరిష్కారం అవుతాయి. చక్కగా అన్ని పనులు పూర్తయ్యే వేళకి అనుకోకుండా అనాలోచితంగా ఆ పని నుంచి విరమించుకోవటం వల్ల ఆర్థికంగా నష్టపోతారు, మానసికంగా కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలా గనక చేసేటట్లయితే మిమ్మల్ని నమ్మి ఒక పని అప్పగించేటప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. కనుక అటువంటి పిచ్చి ప్రయత్నాలు చేయవద్దు. అధిక శాతం గ్రహగతులు బాగున్నాయి కనుక ధైర్యంగా ముందుకు వెళ్ళటం అనేటువంటిదే తులారాశి వారికి నేను చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఇకపోతే చిన్న చిన్న తప్పుల్ని తలుచుకుని తరచుగా ఆత్మన్యూనతకి గురయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తులు స్నేహితులు కానీ, బంధువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా భూతద్దంలో పెట్టి చూడటం, వాటి గురించి మనోవేదన పడటం అనేటువంటిది తక్షణం ఆపివేయటం అనేటువంటిది ఈ మాసం మీకు చెప్పదగినటువంటి మరొక ముఖ్యమైనటువంటి సూచన. ఇక ప్రతిరోజు రెగ్యులర్గా జరిగేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, అంటే మీ వృత్తికి సంబంధించిన, మీరు చేసేటువంటి పనికి సంబంధించిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో కూడా అనుకోని అనవసరమైనటువంటి అనుమానాలు, అపోహలు, అవాస్తవాలు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంటుంది. అటువంటి వ్యక్తులు తారసపడతారు. నమ్మి స్నేహంగా ఉండేటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని ఒకానొక సందర్భంలో కాస్త కన్ఫ్యూజ్ చేయటానికి చూస్తారు. వాటన్నింటినీ కూడా ధైర్యంగా తోసేసి మీరు చెయ్యాలి అనుకున్నటువంటి పనిని ధైర్యంగా చేయగలిగేటట్లయితే విజయం మీ వెంటే ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక మరి ముఖ్యంగా ఈ మాసం అంతా కూడా శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉంది. 9 గ్రహాల్లోకెల్లా అత్యంత బలమైనటువంటి గ్రహం శనిగ్రహం. మిగతా గ్రహాల గతులు ఎట్లున్నా ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల మీరు చేసేటువంటి పనుల్లో అపజయం అనేటువంటిది లభించదు. కనుక ధైర్యంగా ముందడుగు వేయటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. కొన్ని సందర్భాల్లో అధికమైనటువంటి శ్రమ చేయవలసి వస్తుంది. నిద్ర, ఆహారం మర్చిపోయి కూడా కొంతకాలం పనిచేయవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆ విషయంలో ఏమాత్రం సందేహించవద్దు. చక్కగా మీరు చేయాలనుకున్న పనులన్నీ చేయండి. అకాల భోజనం, అకాల నిద్ర, శారీరకంగా అధికంగా శ్రమపడి ఇబ్బంది పడవలసిన పరిస్థితులు రావటం, వీటన్నింటినీ కూడా మీరు ధైర్యంగా ఎదుర్కోండి. ఏం పర్వాలేదు, గ్రహగతులు బాగున్నాయి కనుక ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఇక ఈ తులారాశిలో ముఖ్యంగా చెప్పవలసింది రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం మీకు రవి యొక్క అనుగ్రహం తక్కువ ఉంది. అంటే పార్టీలో పెద్దల రీత్యా కానీ అలాగే ప్రజల రీత్యా కానీ కొంత వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యతిరేకతని మీరు కాస్త బ్యాలెన్స్ చేసుకోవాలి. అంటే నిరంతరం ప్రజలతో మమేకమై ఉండవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ మాసం ఈ తులారాశి వారికి ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కొంతమందికి మాత్రం, అంటే దాదాపుగా ఈ తులారాశిలో ఉన్నటువంటి చిత్త, మనం ఇందాక చెప్పుకున్నట్టు స్వాతి, విశాఖ నక్షత్రాల జాతకులు ఉంటారని చెప్పుకున్నాం. ఈ చిత్తా నక్షత్ర జాతకులకి బాగుంది, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఇంకా బాగుంది. ఇక ఈ స్వాతి నక్షత్రంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం కొంత వ్యతిరేకత ఉంది. అంటే చేసేటువంటి ప్రొఫెషన్లో కానీ ఎదగాలనుకునేటువంటి క్రమంలో కానీ ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. ఇక విశాఖ నక్షత్ర జాతకులకి కూడా కొన్ని విషయాల్లో మాత్రం తీవ్రమైన వ్యతిరేకతలు రాబోతున్నాయి. మరి ముఖ్యంగా జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు పీక్స్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు రవిగ్రహ, రాహుగ్రహ అలాగే గురుగ్రహాలకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఈ మూడు నక్షత్రాల్లోకెల్లా చిత్తా నక్షత్రం తులారాశి వాళ్ళకైతే చాలా బాగుంది. ఈ స్వాతి నక్షత్రం తులారాశి వాళ్ళకి మాత్రం వాళ్ళ కెరీర్ విషయంలో కొన్ని ఇబ్బందులు కలగబోతున్నాయి. విశాఖ నక్షత్రం వాళ్ళకి మాత్రం వాళ్ళ జీవిత భాగస్వామితో కానీ వాళ్ళ ఈ వైవాహిక జీవితంలో కానీ కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి వచ్చినప్పుడు మీరు ఈ మాసంలో ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని తెల్లటి పూలతో పూజించండి. తులారాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు తెలుపు రంగు, గ్రే కలర్. కనుక మీరు తెల్లటి వస్త్రాలు ధరించి తెల్లటి పూలతో లక్ష్మీదేవిని కనుక ఆరాధించేటట్లయితే, ప్రతి శుక్రవారం నాడు ఆరాధించేటట్లయితే లక్ష్మీ కటాక్షం అనేటువంటిది లభిస్తుంది. మీరు ఈ మాసం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎరుపు రంగు వస్త్రాలని ధరించవద్దు. దీనివల్ల ఏమవుతుందంటే ఏదైనా ఒక ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు ఇలా ఎరుపు రంగు వస్త్రాలని ధరించి వెళ్ళేటట్లయితే కొంత వ్యతిరేకత ఉంటుంది. అంటే వెళ్ళే పనికి ఆటంకాలు ఏర్పడతాయి, వెళ్ళే పనిలో సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది. అలాగే మీరు గృహ వాహనాలు కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. ఈ చతుర్థ పంచమ స్థానాధిపత్యం వహించినటువంటి శని రాజయోగం రీత్యా నూతనంగా గృహం కానీ వాహనం కానీ ఇటువంటి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు ఉన్నప్పుడు ఆ కొనుగోలు చేసేటువంటి వాహనాల రంగు ఏదైతే ఉంటుందో అది గ్రే కలర్ కానీ వైట్ కలర్ కానీ అయ్యేటట్లు చూసుకోండి. వీలైనంత వరకు ఎరుపు రంగు వాహనాలని కొనుగోలు చేయవద్దు. చేస్తే ఏమవుతుంది, వాటి మీద ప్రయాణాలు చేసేటప్పుడు కొంత ఇబ్బంది కలగటం కానీ కొంచెం ఏదన్నా వాహన ప్రమాదాలు లాంటివి చిన్న చిన్నవి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీలైనంత వరకు వాటి మీద వెళితే మీకు వెళ్ళే ఏ పని మీద అయితే వెళ్తారో ఊరికే ప్రయాణం చేయరు కదా. ఆ ప్రయాణం చేయడం కోసమే కదా, ముఖ్యమైన పనుల కోసం ప్రయాణం చేయడం కోసమే వాహనాలను కొనుగోలు చేస్తారు. పనులు త్వరితంగా పూర్తి చేసుకోవడం కోసమే వాహనాలను కొనుగోలు చేస్తారు. ఏ పర్పస్ మీద అయితే చేస్తున్నారో వాటికి ఆ పర్పస్ అనేటువంటిది నెరవేరకుండా పోతుంది. కొన్ని ఇబ్బందులు ఆటంకాలు పనుల్లో కలిగే పరిస్థితి ఉంటుంది. ఇక ఈ మాసం మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య 6. అంటే ఈ నెలలో 6, 15, 24 తారీఖుల్లో మీరు ముఖ్యమైన పనుల్ని చేపట్టండి. అలాగే ముఖ్యమైన వ్యక్తుల్ని కలవాలన్నా కూడా ఈ తేదీల్లో కనుక చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే మీ బండి యొక్క నెంబర్ టోటల్ 6 వచ్చేటట్లుగా చూసుకునేటట్లయితే మంచి రాజయోగం కలిగే పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇక మీరు పూజించవలసినటువంటి దైవం లక్ష్మీదేవి అని చెప్పాం. అలాగే మీరు దర్శించవలసినటువంటి దేవాలయం కూడా లక్ష్మీ అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి అష్టలక్ష్మి దేవాలయాన్ని కానీ లక్ష్మీ అమ్మవారి దేవాలయాన్ని కానీ సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించేటట్లయితే ఆర్థికంగా మంచి పరిపుష్టి అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తులారాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.